జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. మన బీజేపీ కార్యకర్తలు ప్రతి గ్రామంలో కూడా ఒక కమిటీని ఏర్పాటు చేసుకొని మనం వేసిన ప్రతి కమిటీ, బూత్ కమిటీ 12 మంది ఉంటారు కదా, ఆ 12 మంది కూడా వాలంటీర్లు వేసుకోవాలనుకుంటే పర్ఫెక్ట్గా ఎన్ని ఇబ్బందులు అవకతవకలు ఇచ్చినా సరే వాళ్ళు బీజేపీ పార్టీలోనే ఉండాలి, బీజేపీ పార్టీ కోసం పనిచేయాలి. అవసరమైతే బీజేపీ పార్టీ కోసం ఎంత దూరమైనా వెళ్ళాలి. అలాంటి వ్యక్తులు మనం సెలెక్ట్ చేసుకుంటే మన బీజేపీ పార్టీని మన జిల్లాలో కానీ, మన రాష్ట్రంలో కానీ, మన గ్రామాల్లో కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ గ్రామాల్లో మంచి అభివృద్ధి చేసుకోవాలి. గ్రామాల్లో బీజేపీ పార్టీ అభివృద్ధి చెందాలంటే మనం వేసిన బూత్ కమిటీల్లో 12 మంది ఎలక్ట్గా ఉండాలి. అలాంటి వ్యక్తులు మనం ఎంచుకోవాలి. ఇలా చేస్తే చాలా తక్కువ సమయంలో ప్రతి గ్రామంలో బీజేపీ జెండా ప్రతి ఇంటి మీద ఎగురుతుంది. ఇలా చేస్తారని నేనైతే చాలా వరకు నా వంతు నేను చేశాను. మీ వరకు మీరు చేస్తారని మన బీజేపీ కార్యకర్తలకి నేను చెప్పుకుంటున్నాను. జై హింద్, జై శ్రీరామ్.